హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో లేటెస్ట్ అప్డేట్ ప్రకారం బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయి ఏంటని తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మీ అందరికీ కూడా ఒక షాకింగ్ అప్డేట్ అనమాట. అదేమంటే రెండు రోజుల నుంచి వరుసగా తగ్గినటువంటి బంగారం మరియు వెండి ధరలు అనేవి ఈరోజు ఒక్కసారిగా మరలా పెరిగాయి. అయితే ఎంతవరకు పెరిగాయి, ఎలా ఉన్నాయనేది ఈ వీడియోలో మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. అయితే వీడియోలోకి వెళ్ళి ఈ రోజుటి లేటెస్ట్ అప్డేట్ ప్రకారం బంగారం మరియు వెండి ధరలు తెలుసుకునే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్, మీకు కనుక gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నా, లేదు అంటే ఇంకా మన ఛానల్ని కనుక మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే రెగ్యులర్గా ఇలా gold and silver prices updates కోసం, ఇంకా లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి. అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి, ఓకేనా? ఇంకేం మాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోయి ఈరోజు లేటెస్ట్ అప్డేట్ ప్రకారం ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది మనం ఈ వీడియోలో డీటెయిల్గా చూసేద్దాము. ఫ్రెండ్స్, ఈ రెండు రాష్ట్రాల్లో మనం చూసినట్టయితే లేటెస్ట్ అప్డేట్ ప్రకారం మనకి రోజు ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష పద్నాలుగు వేల నాలుగు వందల యాభై రూపాయలు అయితే ఉంది. అలానే మనం చూసినట్టయితే రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర తొంభై ఒక వెయ్యి ఐదు వందల అరవై రూపాయలు ఉంటే, ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి పదకొండు వేల నాలుగు వందల నలభై ఐదు రూపాయలు అయితే ఉంది. ఈరోజు లేటెస్ట్ అప్డేట్ ప్రకారం ఉండేటటువంటి ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరలు అనమాట ఇవి. ఇంకా స్వచ్ఛమైన మేలిమి బంగారం అంటే ఇరవై నాలుగు క్యారెట్లు కనుక చూసినట్టయితే రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల అరవై రూపాయలు ఉంటే, ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర వచ్చేసి ఈ రెండు రాష్ట్రాల్లో ఈరోజు మనకి తొంభై తొమ్మిది వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది రూపాయలు అయితే ఉంది. అలానే ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి పన్నెండు వేల నాలుగు వందల ఎనభై ఆరు రూపాయలు అయితే ఉంది. ఫ్రెండ్స్, నిన్నటికి ఈ రోజుకి మనం చూసినట్టయితే బంగారం ధరలో మనకి స్వల్పంగా పెరుగుదల అయితే కనిపిస్తుంది. అంటే ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రామ్ పైన మనకి నూట పది రూపాయలు పెరిగితే, ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రామ్ పైన మనకి రోజు నిన్నటికి రోజుకు నూట ఇరవై రూపాయలు అయితే పెరిగిందనమాట. ఇంకా బంగారం ధరలు తెలుసుకున్నాం కదా, ఇంకా వెండి ధరలు ఎలా ఉన్నాయో చూసేద్దాం. ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి వన్ కిలో వెండి ధర వన్ కిలో వెండి ధర వచ్చేసి ఒక లక్ష అరవై వేల ఐదు వందల రూపాయలు అయితే ఉందన్నమాట. ఫ్రెండ్స్, నిన్నటికి రోజుకి బంగారం ధరలు పెరిగితే బంగారం ధరలతో పాటు వెండి ధరలు కూడా పెరిగిపోయాయి ఫ్రెండ్స్. సో చూసారు కదా, ఈ రోజుకి బంగారం మరియు వెండి ధరలు ఇవే అనమాట. మరలా మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను. So take care, thank you so much for watching, have a great day.